నిన్న హిందూపూర్లో జరిగినటువంటి సంఘటన యావత్ రాష్ట్రం కూడా దిగ్భ్రాంతి చెందే రకంగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులమైనటువంటి మా పార్టీ క్యాడర్స్, మా పార్టీ లీడర్లు, మా పార్టీ కార్యక్రమాలు నిరంతరం చేస్తూనే ఉంటాం. దీనికి ఎవరికి కూడా అబ్జెక్షన్ ఉండకూడదు. అధికార పార్టీ వారుకున్నటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము చేస్తాం. ప్రభుత్వం ఎక్కడైనా తప్పు చేసినా, లేకుంటే ప్రభుత్వం వివాదం, ప్రభుత్వ పనితీరు పైన ఏమైనా విమర్శలు ఉంటే తప్పకుండా నూటికి నూరు రూపాయలు చేస్తాం. కానీ విమర్శలు చేశామనేటువంటి నెపంతో కూర్చొని దాడులు చేసేటువంటి సంస్కృతి బహుశా హిందూపురం ప్రాంతంలో ఇది మొట్టమొదటిసారి అనుకుంటా. బాలకృష్ణ గారు ఒకవైపు అక్కడ ఉంటూ ఆ నియోజకవర్గంలోనే ఉండేటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి, ఆ తర్వాత విచ్ఛిన్నకరంగా అక్కడటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పైన తరిమి తరిమి కొట్టడం ఏ సంస్కృతి ఇది అని చెప్పి నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు, మీరు చెప్పండి, ఆ రోజు మీ పార్టీ కార్యకర్త చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో, చాలా అసభ్యకరమైనటువంటి పదజాలం ఆ రోజు పట్టాభిరామ్ అనేటువంటి వ్యక్తి మాట్లాడినప్పుడు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మీ పార్టీ ఆఫీస్ మీద వస్తే దాన్ని అంత తీవ్రంగా నువ్వు ఖండించినావే, మరి ఈ రోజు ఏ మాట మాట్లాడకుండా ఎటువంటి ఎటువంటి అసభ్యకరమైన పదాలు వాడనప్పటికీ మీ పార్టీ కార్యకర్తలు మరి ఆ రకమైనటువంటి విచ్చలవిడిగా దాడి చేసేదాన్ని మీరు ఏ రకంగా సమర్థిస్తారని చెప్పి నేను అడుగుతున్నాను.